మొత్తం తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దేశంలో ఉండే అన్ని దేవాలయాల నుంచి, అంతేకాదు ఇంకో పక్క కొంచెం ఇంకో పక్క మీరు చూస్తే అన్ని మసీదుల నుంచి, అన్ని చర్చిల నుంచి పవిత్రమైన మట్టిని, పవిత్రమైన జలాలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పునీతం చేశా. అందుకే ఇలాంటి జగన్ మోహన్ రెడ్డి లాంటి రాక్షసులు వంద మంది కాదు వెయ్యి మంది వచ్చినా అమరావతి ఒక్క ఇంటిక పీకలేరని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. ఒక ఇంచు కూడా కదిలించలేరు. దీని ముహూర్త బలం అది, దీని స్థాన బలం ఇది. ఈ సందర్భంగా మా ఆడబిడ్డల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అమరావతి జేఏసీ బ్రహ్మాండంగా పోరాడారు. మూడు వేల కేసులు, ఎన్ని విధాలుగా మిమ్మల్ని అవమానించారో చూశా. అడుగడుగున అవమానాలు, పోలీసుల హింస, మీరు పడిన బాధలు నాకు ఇప్పుడు కూడా అర్థమైనాయి. కొంతమందిని పోలీస్ స్టేషన్లో పెట్టారు, జైల్లో పెట్టారు. మీరు ఇక్కడి నుంచి రాజధాని నుంచి దేవస్థానం అని న్యాయస్థానం టు దేవస్థానం ర్యాలీ పెడితే మా ఆడబిడ్డలు భోంచేయనీయకుండా రోడ్డు మీద మట్టిలో కూర్చొని మీరు భోంచేసి మీ దీక్ష విరమించకుండా ముందుకు పోయారంటే చరిత్రలో, అమరావతి చరిత్రలో ఈ ఉద్యమకారులైనటువంటి వీర నారీమణులు మీ యొక్క చరిత్ర తప్పకుండా ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది మీరు చేసిన త్యాగం, మీరు పోరాడిన విధానం. అందుకే అమరావతి నిలిచింది, అమరావతి గెలిచింది. మన రాజధాని అమరావతి. విశాఖపట్నాన్ని అభివృద్ధి చేస్తాం, కర్నూలుని అభివృద్ధి చేస్తాం. నేను మోసమైన మాటలు చెప్పను. విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా చేస్తాం, కర్నూల్ని ఒక బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి అభివృద్ధి చెందిన నగరంగా తయారు చేస్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక, ఐదు కోట్ల మంది ఆశ, ఐదు కోట్ల మంది డిజైర్ ఇది. అందుకే ఈ అమరావతి రాజధానిగా ఉంటుందని ఈరోజు అమరావతి కేంద్రంగా తాడికొండలో నేను ప్రకటిస్తున్నా. ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల నీళ్లు లేని పరిస్థితి నుంచి నీళ్లే కాదు అన్నీ చేసి స్వర్గం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, సత్తా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మాకు తోడుగా జన సైనికులు, జన సేనాని పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఒక పట్టుదల కలిగిన వ్యక్తి, తపనుండే వ్యక్తి. ఇంకో పక్క ఈరోజు ఇక్కడే బీజేపీ ఉంది, మళ్ళీ కేంద్రంలో వచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముగ్గురం అనుకుంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన ఆశీస్సులతో అనుకుంటే అమరావతి సుజావుగా జరుగుతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కదిలించే పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉంటాడా అని నేను అడుగుతున్నా. అందుకని మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, జూన్ నాలుగో తారీఖున సగర్వంగా ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన రోజున అమరావతి రాజధాని అని మీరు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుకునే, వేడుకలు జరుపుకునే రోజు సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా, సిద్ధమా ఆడబిడ్డలు అడుగుతున్నా, సిద్ధమా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. సిద్ధమైతే గట్టిగా చప్పట్లు కొట్టండి. అదే రోజున జగనాసుర వధ కూడా జరుగుతుంది. జగనాసుర వధ, అమరావతి రక్షణ రెండు కూడా జరుగుతాయని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలు గెలవాలి, జగన్ పోవాలి. జగనాసుర వధ.